ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్థాయి సబ్ జూనియర్ ఆర్చరీ బాలబాలికల పోటీలు సర్ సివి రామన్ స్కూల్ అమలాపురంలో జరిగాయి. ఈ పోటీలకు డెబ్బై మంది ఆర్చర్లు పాల్గొన్నారు. ఈ పోటీలో ప్రతిభ కనబరిచిన వారు డిసెంబర్ ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు రాజమండ్రిలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ పోటీలకు జిల్లా నుండి పాల్గొంటారని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్చరీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పి లక్ష్మణరావు తెలిపారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా జె ప్రసాదరావు, కె చిన్నబ్బాయి, శివప్రసాద్ వ్యవహరించారన్నారు.
ఓకే.
Second place Aishwarya Surya Deepika Pithapuram. Second place silver Aishwarya Deepika Pithapuram. Third place B gold medal. Gold medal.
అలాగే కోచెస్ కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క టోర్నమెంట్ ని ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి మరి మాకు సహకారం అందించినటువంటి మరి సరస్వతి స్కూల్ యాజమాన్యానికి, అలాగే వెంటనే మాకు మా అధ్యక్షుల వారు గోపాలకృష్ణ గారు, నాగబాబు గారు ఇక్కడ పోటీలు అమలాపురంలో పెట్టాలని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్తున్నారు. అయితే మాకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయో ఉండవన్న ఆలోచనతో మేము ఇక్కడికి
మరి ఈ టోర్నమెంట్ని మా అమలాపురంలో సివి రామన్ స్కూల్లో జరుపుకోవటం
ఈ టోర్నమెంట్ కి స్కోరర్గా వ్యవహరించినటువంటి కృష్ణ రాజేష్ గారు, కిరణ్ గారు ఒకసారి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నాగబాబు గారు.
ఛాంపియన్షిప్ కమ్ టోర్నమెంట్ సెలక్షన్ మరి జరుపుకోవడం మన సివి రామన్ మన రాంబాబు గారి మెమోరియల్ తరఫున మరి సివి రామన్ కరస్పాండెంట్ గారు అయినటువంటి కరస్పాండెంట్ గారు మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన కోనసీమ జిల్లాలో ఈ ఆర్చరీ ఇదే ప్రథమం సెలక్షన్స్. మరి జిల్లా నలుమూల నుంచి, ఉమ్మడి జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ కూడా నా ఆశీస్సులు.